హాయ్ అండి, మీ ఇంట్లో చికెన్ ప్రియులు ఉన్నారా? అయితే పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చేటట్లు చికెన్ 65ని ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ముందుగా హాఫ్ కేజీ బోన్లెస్ చికెన్ని బాగా వాష్ చేసుకోవాలి. అందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా salt, 1 tablespoon Kashmiri chilli powder, 1 tablespoon అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే టేస్ట్ బాగుంటుంది. 1 టీ స్పూన్ జీరా powder, half teaspoon garam masala, 1 teaspoon black pepper powder, 1/4 cup చిలికిన పెరుగు, 2 రెమ్మల కరివేపాకుని కట్ చేసుకొని వేసుకోవాలి. వీటన్నిటిని బాగా మ్యారినేట్ చేసుకొని ఒక 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఈ విధంగా మ్యారినేట్ చేసుకోవటం వల్ల మసాలా అంతా లోపలికి బాగా పట్టి టేస్ట్ అనేది బాగుంటుంది. 1 అవర్ తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని మ్యారినేట్ చేసుకున్న చికెన్లో 2 టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్, 1 టేబుల్ స్పూన్ బియ్యం పిండి వేసుకొని అంతా కలిసేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత హీట్ అయిన ఆయిల్ని 2 టీ స్పూన్స్ వేసుకొని మరలా ఒకసారి కలుపుకోవాలి. స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకున్నాం కదా, అందులో మనం మ్యారినేట్ చేసిన చికెన్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చికెన్ వేసిన వెంటనే మనం గంట యూజ్ చేయకూడదు. 3 మినిట్స్ అంతే వదిలేసి తర్వాత గంట యూజ్ చేయాలి. 3 మినిట్స్ తర్వాత గంటతో ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత టిష్యూ వేసుకున్న ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. స్టవ్ మీద వేరొక ప్యాన్ పెట్టుకుని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ చిన్నులపాయ ముక్కలు, 2-3 పచ్చిమిర్చి చీలికలు, పచ్చిమిర్చి కారాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకొని 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. 2 మినిట్స్ తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ చిటికెడు మిరియాల పొడి వేసుకొని టాస్ చేసుకోవాలి. ఈ విధంగా జస్ట్ ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకొని సర్వ్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో ఈజీగా అయిపోయే చికెన్ 65 రెడీ. చూడండి, చాలా సాఫ్ట్ అండ్ జ్యూసీగా వచ్చాయి. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి.